హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో కొబ్బరి లడ్డూలు చేసి చూపిస్తున్నా. ఇంట్లో పూజలు చేసుకున్నప్పుడు కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం కదండి, ఆ కొబ్బరి చెక్కలు వేస్ట్ చేయకుండా ఇలా కొబ్బరి లడ్డూలు చేసుకోండి. ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఎప్పుడు స్వీట్ కావాలనుకుంటే అప్పుడు తీసుకొని తినచ్చు. ఈ కొబ్బరి లడ్డూలు అయితే సాఫ్ట్గా మృదువుగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటాయండి, అంత రుచిగా ఉంటాయి. కొబ్బరికాయతో పచ్చళ్ళే కదండి, ఇలా లడ్డూలు కూడా చేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది. పక్కా కొలతలతో అన్నీ క్లియర్గా చెప్తాను, ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఈ కొబ్బరి లడ్డూలు ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు కొబ్బరి లడ్డూలు చేసుకోవడానికి ముందుగా కొబ్బరికాయలు తీసుకొని పైన షెల్ పార్ట్ తీసేసి ముక్కల్లా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని ఒక 2 సార్లు వరకు వాష్ చేసుకోవాలి. పూజలు చేసుకున్నప్పుడు కొబ్బరికాయ కొడతాం కదండి, అలా వదిలేస్తాం కదా, డస్ట్ ఏమన్నా ఉంటే ఇలా వాష్ చేసుకున్నప్పుడు పోతుంది. నేనైతే 5 కొబ్బరికాయల వరకు తీసుకున్నానండి. ఇలా వాష్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని తురిమినట్టు మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు పల్లీలు వేసుకొని సన్నటి సగి మీద దోరగా ఫ్రై చేసుకోండి. 4 to 5 minutes సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయడం వల్ల హీట్ లోపల వరకు వెళ్ళి పల్లీలు బాగా ఫ్రై అవుతాయి. కొబ్బరి లడ్డు తిన్నప్పుడు అక్కడక్కడ పల్లీలు తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పల్లీల ప్లేస్లో మీరు బాదం, జీడిపప్పు ముక్కల్లా కట్ చేసుకునైనా వేసుకోవచ్చు. చూడండి, పల్లీలు బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు పల్లీలు ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లగా అయ్యాక పొట్టు కంప్లీట్గా తీసేసుకోవాలి. పల్లీలు ఫ్రై చేసి తీసుకున్నాక సేమ్ అదే కడాయిలో నెయ్యి వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటున్నాను కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకున్నానండి. 4 నుంచి 5 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక మిక్సీ చేసుకున్న కొబ్బరి కూర వేసుకోండి. కొబ్బరి కూర వేసుకున్నప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, కొలుచుకొని వేసుకోవాలి. మీ దగ్గర కప్పు ఉంటే కప్పుతో కొలుచుకోండి, లేదు అంటే గ్లాస్తో అయినా కొలుచుకోవచ్చు. నాదైతే కొబ్బరి కూర కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి లోటాతో కొలుచుకొని వేసుకుంటున్నానండి. నాకైతే 3 లోటాల వరకు వచ్చింది. ఇలా కొబ్బరి కూర వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి కూర మనకి ముద్దలా ఉంది కదండి మిక్సీ చేసుకున్నప్పుడు, ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకుంటే పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై అయితే మనకి అన్ని రోజులు ఎక్కువ నిలువ ఉంటుంది. కొబ్బరి ఉండలు కూడా కమ్మగా తిన్నప్పుడు టేస్టీగా ఉంటుంది. ఈ కొబ్బరి కూర లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. 15 నిమిషాల వరకు ఇలా నిదానంగా ఫ్రై చేసుకోవడం వల్ల చూడండి పొడి పొడులాడుతూ వచ్చి కలర్ కూడా చేంజ్ అయింది. ఇలా కొబ్బరి కూర కంప్లీట్గా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు పంచదార, బెల్లం వేసుకోండి. 3 లోటాడు కొబ్బరి కూర కదండి, లోటన్నర వరకు స్వీట్ యాడ్ చేసుకోవాలి. అర లోటా బెల్లం, ఒక లోటా వరకు పంచదార వేసుకోండి. మీరు హెల్తీగా తినాలనుకుంటే కంప్లీట్గా బెల్లంతో కూడా చేసుకోవచ్చు. 3 గ్లాసులు కొబ్బరి కూర అయితే గ్లాసున్నర వరకు స్వీట్ యాడ్ చేసుకోవాలి. ఇలా పంచదార బెల్లం సగం సగం వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. మీరు కావాలనుకుంటే ఒకటే పంచదారతో చేసుకోవచ్చు, లేదు అంటే బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఇలా బెల్లం పంచదార వేసుకున్నాక ఈ కొబ్బరి కూర కలిసేలాగా ఒకసారి కలుపుకోండి.
బెల్లం, పంచదార, కొబ్బరి కూర అంతటికీ కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు చిన్న గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కింద నుంచి పైకి మొత్తం అంతా కలిసేలా కలుపుకోండి. పంచదార, బెల్లం కరగడం వల్ల చూడండి కొంచెం పాకంలా పలుచగా అయింది కదా. ఇలా కొబ్బరి కూర జిగురు వచ్చే వరకు దగ్గరికి కుక్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ దగ్గరికి కుక్ చేసుకోండి. చూసారు కదా, పాకం అంతా కొబ్బరి కూరకు పట్టేసింది. ఇలా దగ్గరికి కుక్ చేసుకున్నాక ఇప్పుడు 4-5 వరకు యాలక్కాయలు వేసుకోండి. దంచుకొని వేసుకోవాలి. యాలక్కాయలు వేసుకున్నాక జిగిరి పాకం వచ్చే వరకు దగ్గరికి కలుపుకుంటూ ఉండండి. ఎప్పుడు కొబ్బరి లడ్డు మన చేత్తో ఉండలా బాగా వస్తుందో అప్పటి వరకు కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇందాక దానికి ఇప్పటికీ డిఫరెన్స్. ఇలా జిగిరి పాకం వచ్చే వరకు దగ్గరికి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. మీరు చెక్ చేసుకున్నప్పుడు డైరెక్ట్గా చేయి పెట్టి చెక్ చేసుకోకండి, ఒకసారి హ్యాండ్ తడి చేసుకొని అప్పుడు చెక్ చేసుకోండి. మీరు డైరెక్ట్గా పెడితే కొబ్బరి ఉండ కదండి, బాగా హీట్లో ఉంటుంది కదా, చేయి కాలిపోద్ది. ఒకసారి హ్యాండ్ తడి చేసుకున్నాక చేత్తో చెక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా లడ్డు కింద వస్తే మనకి కన్సిస్టెన్సీ బాగా వచ్చినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లగా అయ్యాక అప్పుడు లడ్డూలా చుట్టుకోవాలి. ఇలా కొబ్బరి కూర కంప్లీట్గా చల్లారిపోకూడదండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకోవాలి. మీరు కంప్లీట్గా ఫ్యాన్ కింద పెట్టేసినా కూడా మనకి లడ్డూలు అంత బాగా రావు. ఇప్పుడు ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న పల్లీలు వేసుకోండి. పల్లీలు వేసినప్పుడు మాత్రం మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. కొంతమంది ఎప్పుడైనా పల్లీలు వేసినప్పుడు వేడి మీద వేసేస్తే మనకి లడ్డూ తింటాం కదా, అప్పుడు పల్లీలు అనేది మెత్తపడిపోతాయి. లడ్డూలు చుట్టుకునే ముందే పల్లీలు వేసుకోవాలి. ఇలా లడ్డూలు చుట్టుకునే ముందే పల్లీలు వేయడం వల్ల కొబ్బరి లడ్డు తింటాం కదండి, అప్పుడు పల్లీలు కరకరలాడుతూ ఉంటాయి. ఇలా పల్లీలు వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకొని కొంచెం కొంచెం తీసుకుంటూ రౌండ్గా లడ్డూలా చుట్టుకోవాలి. నేనైతే 5 పెద్ద కొబ్బరికాయలు తీసుకున్నాను కదండి, నాకైతే ఒక 100 వరకు కొబ్బరి ఉండలు వచ్చాయి. ఇలా ఈ కొలతలతో చేయండి, మీరు ఎన్ని కొబ్బరి ఉండలన్నా చేయొచ్చు, ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటాయి. 15 నుంచి 20 రోజుల వరకు నిలువ ఉంటాయండి. ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే కొబ్బరి లడ్డూలు చేసుకున్నప్పుడు మీడియం సైజులోనే కొంచెం చిన్నగా చేసుకున్నానండి. ఎప్పుడు స్వీట్ కావాలనుకుంటే అప్పుడు తీసుకొని తినడానికి ఈజీగా ఉంటుంది. మరీ కొంచెం పెద్ద సైజు చేసినా ఒకేసారి స్వీట్ తినాలన్నా కూడా కొంచెం వెగటొచ్చినట్టు ఉంటుంది కదండి. ఇలా మీడియం సైజ్ అయితే తీసుకొని తినడానికి బాగుంటుంది. చూడండి, కొబ్బరి లడ్డూలు అనేవి చాలా బాగా వచ్చాయి కదా. పల్లీలు వేయడం వల్ల కలర్ఫుల్గా బాగా కనిపిస్తున్నాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, పట్టుకుంటుంటేనే చాలా సాఫ్ట్గా మృదుగా ఉంది. ఈ కొలతలతో చేయండి, మీరు ఎన్ని లడ్డూలు చేసినా కూడా అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా కొబ్బరి లడ్డు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.